హాయ్ అండి అందరికీ, welcome back to our channel Hema's happy home. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ అయితే చార్మినార్ స్ట్రీట్ షాపింగ్ అండి. అక్కడ ఏమేమి దొరుకుతాయి, ఎంత తక్కువ రేటుకు దొరుకుతాయి, ఏవి తీసుకుంటే బెస్ట్, ఏవి తీసుకోకూడదు, ఇదనేది నేనైతే మీకు ఈ వీడియోలో క్లారిటీగా చెప్తానండి. నేను ఇప్పటికీ చార్మినార్కి దగ్గర దగ్గర ఒక 15 సార్లు అయినా వెళ్ళుంటానండి. సో నా చిన్నప్పటి నుంచి నేను చార్మినార్ అయితే వెళ్తూనే ఉన్నాను. సో నాకు ఏవి ఎక్కడ కొనుక్కుంటే బెస్ట్ అనేది కొంచెం ఐడియా ఉంది. సో ఈరోజు మీకైతే ఈ చార్మినార్ దగ్గర దొరికే ప్రతిదీ నేనైతే చూయించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మ్యాక్సిమం అన్నీ కవర్ చేశాను. సో నేను కూడా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను అక్కడ చార్మినార్ దగ్గర. నేను మా పిన్ని అయితే చార్మినార్ దగ్గరికి వెళ్ళామండి. ఇక్కడ స్టార్టింగ్లో మీరు అఫ్జల్ గంజల్ బస్ స్టాండ్లో దిగేసి మీరు ఎక్కడున్నా మీ దగ్గరలో ఉన్న ఏరియాలో బస్ స్టాప్కి వెళ్ళండి. సో అక్కడ అఫ్జల్ గంజల్కి వెళ్ళేసి అక్కడ దిగేసి అక్కడ నుంచి ఒక 10 మినిట్స్లో నడుచుకుంటా వెళ్ళొచ్చండి. లేదా నడవలేమనుకునే వాళ్ళైతే ఆటోకి 20 రూపీస్ ఇస్తే తీసుకొచ్చి వదిలిపెడతారనమాట. చార్మినార్ అంటే చార్మినార్, మదీనా అవన్నీ పక్క పక్కనే ఉంటాయి. సో స్టార్టింగ్లో అయితే చూసారు కదండి, మగపిల్లలవి దగ్గర దగ్గర 5 ఇయర్స్ 6 ఇయర్స్ పిల్లల వరకు అండి 200, 190, 180కే ఎంతో మంచి బట్టలు అయితే కనిపిస్తాయండి. డైలీ వేర్కి కానీ కొంచెం మనం ఎక్కడికైనా బయటకు తీసుకెళ్ళాలి షాపింగ్ కన్నా కూడా మీషోలో ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ అయితే ఇక్కడే ఉన్నాయండి. అసలు ఇవి వచ్చేసరికి 6 ఇయర్స్ 7 ఇయర్స్ వరకు పిల్లలకండి. మీషోలో మీరు ఎన్ని రకాల మోడల్స్ అయితే చూస్తారో అది ప్రతి ఒక్క మోడల్ ఇక్కడైతే దొరుకుతుందండి. కేవలం 200 రూపీస్కే నేను చూపించే అన్నీ కొన్ని 190 రూపీస్, కొన్ని 180 రూపీస్ కూడా అండి. ఇవన్నీ 200 రూపీస్వేనండి. అసలు లేని మోడల్ అంటూ లేదండి. సో మనమైతే చార్మినార్ అయితే ఎంటర్ అవుతున్నాం అనమాట. సో ఇక్కడ 4 స్తంభాలు ఉంటాయి కదండి, ఇక్కడ ఒకటి ఉంటుంది, మళ్ళీ బ్యాక్ సైడ్ ఇంకో 2 స్తంభాలు ఉంటుంది అనమాట. సో కొంచెం మేము 12:30 ఆ టైంకి అయితే వెళ్ళాము. మా ఇంటి దగ్గర నుండి 1 అవర్ జర్నీ అండి. సో 11:30 అయిపోయింది, 12:30 అయిపోయింది అనమాట మేము వచ్చేసరికి. ఇక్కడ ఏ జత చెప్పులు చూసినా కూడా 200ఏనండి. ఇంకొంచెం ముందుకెళ్తే 150యే ఉన్నాయండి షూస్ అయితే చాలా బాగున్నాయి. డీమార్ట్లో సేమ్ అదే షూస్ మనం 250కి తీసుకుంటాము. ఇక్కడైతే 200 ఉన్నాయండి. ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత అక్కడైతే 150 రూపీసే ఉన్నాయి. ఇక్కడ పిల్లల వాచ్ల దగ్గర నుంచి పెద్దవాళ్ళవి, లేడీస్ అందరివి ఉన్నాయండి, కాలేజ్ వేర్. సో చాలా టైప్స్ ఆఫ్ వాచెస్ ఉన్నాయి. ఈ షాప్ నిండా అసలు కళకళ ఆడిపోతుంది అనమాట. సో నేను మా దీక్షి పాపకి లైట్ వెలిగే వాచ్ తీసుకుందామని అయితే చూస్తున్నాను. సో బేరాలు ఆడాలండి కంపల్సరీ. కొన్ని షాప్స్లోనేమో నార్మల్ రేట్స్ చెప్తారండి తీసుకునే విధంగానే. కొన్ని చోట్ల అయితే చాలా చాలా రేట్స్ చెప్తారు. ఖచ్చితంగా బార్గింగ్ తెలిసిన వాళ్ళు అయితేనే చార్మినార్ వెళ్ళాలి, లేదా అలా తెలిసిన వాళ్ళని అయితే పక్కన పెట్టుకుని అయితే చార్మినార్కి అయితే వెళ్ళాలండి. లేకపోతే మోసపోతామన్నమాట. వాళ్ళు ఎంత చెప్తే అంత కాదు, వాళ్ళు 250 చెప్తే దాంట్లో 150, 120 మనం అలా అడగాలన్నమాట, బేరం ఆడాలి. సో ఈ బ్యాంగిల్స్ అయితే 50 రూపీస్ అండి. ఇది ఇలాంటి బ్యాంగిల్స్ కొన్ని ఉంటాయి అన్నమాట, 100, 50. ఇంకా ఇక్కడ బార్గింగ్ ఎలాంటిది ఉండదండి. ఇక మీరు 6-7 జతలు తీసుకుంటానంటే ఒక 20 రూపీస్ అలా తగ్గిస్తారు, కానీ ఇంకా మ్యాక్సిమం అయితే తగ్గించరండి. 4 బ్యాంగిల్స్ వస్తాయి, 50 రూపీస్ అనమాట. ఇదంతా 10 రూపీస్, 20 రూపీస్, 50 రూపీస్కి సంబంధించిన బండి అనమాట. ఇక్కడ నాకు దీక్షితల్లికి కొన్ని ఐటమ్స్ అయితే తీసుకుంటున్నాను నేను. ఇలాంటి చోటే తీసుకోవాలండి మనం. హెయిర్ క్లిప్స్ కానీ, స్టిక్కర్స్ కానీ, టిక్ టాక్స్ కానీ మనము ఫ్యాన్సీ షాపుల్లో తీసుకుంటే మనకి చాలా పడుతుంది. నేనైతే చిన్న షాపింగ్ ఉన్నా కూడా చార్మినారు లేదా కేపీహెచ్బి, అమీర్పేట్ ఇలాంటి చోట అయితేనే షాపింగ్ చేస్తానండి. ఫ్యాన్సీ షాప్లో అయితే అస్సలు చేయను. చేస్తే నేను మ్యాక్సిమం చేసేది స్టిక్కర్ ప్యాకెట్సే అనమాట. సో నేను తలలో జడ వేసుకోవడానికి కొన్ని నా తలలో ఉంది కదండి, అలాంటి క్లిప్స్ కోసం అయితే చూస్తున్నాను అనమాట. ఉన్నాయి, వాటిల్లో కలర్స్ అయితే తీస్తున్నాను. చూడండి ఇక్కడ చైన్స్ అనమాట. ఆ చైన్స్ అయితే 80 రూపీస్ అనమాట. విత్ బ్రాస్లైట్ కూడా వస్తున్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ పక్కన కూడా ఇగోండి 50 రూపీస్ అనమాట. చిన్నపిల్లల బ్యాంగిల్స్ ఏంటి, పెద్దవాళ్ళు ఏంటి. సో వీటిల్లోనే 100 రూపీస్ ఉంటాయండి. అవి 8 వస్తాయి, కొన్ని 4 వస్తాయి. సో డిజైన్ని బట్టి ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి ఇవన్నీ బ్యాంగిల్సే. 200 రూపీస్, 300 రూపీస్ బ్యాంగిల్స్ కూడా ఉంటాయండి. వాటి మీద ఉండే వర్క్ని బట్టి ఉంటాయి. ఇవి వచ్చేసరికి లగేజ్ బ్యాగ్స్ అండి. వాళ్ళు చెప్పడం 500, 600 చెప్తారు, కానీ మ్యాక్సిమం 250, 300కి అయితే ఇచ్చేస్తారండి. 250కి తీసుకోవచ్చండి ఆ బ్యాగ్స్ అయితే. నేను అంతకుముందు తీసుకున్నాను అనమాట 250 రూపీస్కి. సో నేను ఈ క్లిప్స్ అయితే ఒక 5-6 తీసుకుంటున్నాను అనమాట. మా పిన్ని నేను వెళ్ళామండి షాపింగ్కి అయితే. సో మా పిన్ని తీస్తుంది వీడియో. దండలు, బ్రాస్లైట్లు, ఇక్కడ కొన్ని నేను బ్రాస్లైట్లు కూడా తీసుకున్నాను అనమాట దీక్షితల్లికి. మెల్లో పిల్లలకి వేయడానికి పూసల దండలు కానీ అన్నీ దొరుకుతాయండి. ఈ సిల్వర్ కలర్ జ్యువెలరీ మొత్తం ఇవే అనమాట అండి. పైనుంచి స్టార్ట్, పైన చిన్నవి నుంచి కింద వరకు అన్ని పెద్దవి ఉన్నాయి. పైన 30 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. తర్వాత 50, 70, 80, 100, 150. సో చాలా డిజైన్స్ ఉన్నాయండి. మనకి దొరకని డిజైన్ అయితే ఉండదండి. మీషోలో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఏదైనా మనం చూసి అక్కడ ఎక్కువ రేట్ ఉందని కొనుక్కోలేకపోతే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి అయితే కొనుక్కోవచ్చండి.
ఇవి వచ్చేసరికి మట్టి బ్యాంగిల్స్ అండి, 50 రూపీస్ అంట. మట్టి బ్యాంగిల్స్ ఉన్నాయి, థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. సో 2 డజన్లు ఉన్నాయండి దీంట్లో, 2 డజన్లు 50 రూపీస్ అంట. చూసుకుని తీసుకోవాలండి, కొన్ని లోపల పగిలిపోయి ఉంటాయి. కానీ బెస్టేనండి ఇక్కడ తీసుకోవడం అయితే. బయట కంటే బయట అయితే 150 అట్లా ఉన్నాయి మామూలు ఫ్యాన్సీ షాప్లో. ఇవి వచ్చేసరికి సాఫ్ట్ టాయ్స్ అనమాట, ఏదైనా 100 రూపీస్ అంటండి. సో నాకు కొంచెం ఎక్కువ అనిపించింది. కొన్ని బొమ్మలకైతే 100 రూపీస్ పెట్టొచ్చండి, ఎందుకంటే ఇలాంటివే నేను కేపీహెచ్బిలో 50 రూపీస్కి చూసాను అనమాట. అంటే ఎక్కువ కాస్ట్ కూడా ఉన్నాయి. ఈ ఏనుగు బొమ్మలు వీటికైతే 100 రూపీస్ పెట్టొచ్చు, కానీ ఇంకొన్ని బొమ్మలు ఉన్నాయన్నమాట, వాటికి నాకు 100 రూపీస్ పెట్టాలనిపించలేదు. జస్ట్ మేమైతే చూస్తున్నాం మీకు చూద్దామని. ఇక్కడ వచ్చేసరికి మనం హోమ్ డెకరేట్ చేసుకోవడానికి ఈ చిలుకలు బాగున్నాయి కానండి, చాలా వరకు ఊడిపోయి ఉన్నాయి. మేము తీసుకుందాం అన్నట్టు చూసాను అనమాట. నేను కిచెన్లోకి డెకరేషన్కి బాగుంటుందని తీసుకుందామని నేను బేరం కూడా అడిగాను. 100కి 2 అని చెప్పారు. నేనైతే 3 ఇయ్యమన్నాను. 150కి 2 అంటే నేను 100కి 3 ఇయ్యమంటే ఇస్తా అన్నారు. తీరా తీసుకుందామని చూసేటప్పుడు అయితే అవి చిలుకలు 2 చిలుకలు బాగానే ఉన్నాయి, మూడో చిలుక అయితే అటు ఇటు సరిగ్గా పెట్టలేవన్నమాట. సో ఇంకా నేను తీసుకోలేదు అవి. ఈ పూల కుండీలు అయితే మా పిన్ని తీసుకుంది, అలాగే నేను కూడా కొన్ని తీసుకున్నాను మనం ఇంట్లో డెకరేషన్ చేసుకోవడానికి. ఇవి వచ్చేసరికి 100కి 5 అని చెప్తే మేము 6 అడిగి తీసుకున్నాం అనమాట. సో ఇవి వచ్చేసరికి వాటర్ బాటిల్స్ అండి, 100 రూపీసేనంట ఏ వాటర్ బాటిల్ అయినా. నేను లాస్ట్ టైము చార్మినార్ వచ్చానండి, ఇవైతే 50 రూపీస్ అనమాట. సో అప్పుడైతే 250 పెట్టి 3 వాటర్ బాటిల్స్ తీసుకున్నాను, చాలా బాగున్నాయి, అందుకని నేనైతే ఇప్పుడేం తీసుకోలేదు. సో ఇవన్నీ బుట్ట టైప్ ఇయర్ రింగ్స్ అండి. ఒక సైడ్ వల్ల 30 రూపీస్, ఒక సైడ్ వల్ల 50, ఒక సైడ్ 70, ఒక సైడ్ 80, ఒక సైడ్ 100 అనమాట. పెద్దవి అయితే 100 అలా అయితే ఉన్నాయండి. చూడండి, మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ బుట్టలు. సో మనకి ఎలాంటివి కావాలన్నా సరే మనమైతే చార్మినార్ వచ్చి తీసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయి. ఇవైతే 100 రూపీస్, 150 రూపీస్ అలా ఉన్నాయండి. 200 రూపీస్ కూడా ఉంటాయండి ఇయర్ రింగ్స్, వాటి క్వాలిటీ కూడా అంతే ఉంటుంది. సో ఇవన్నీ 180 రూపీస్ అనమాట. ఈ పక్కవి చాలా అంటే చాలా. ఇదివరకైతే నేను తెగ కొనేదాన్నండి బుట్టలు, ఇప్పుడు కొంచెం నేను తగ్గించాను కొనడం అయితే పోగులు. సో ఇవైతే బ్రాస్లెట్స్ అండి, పెద్దవాళ్ళకి కానీ చిన్నపిల్లలకి కానీ ఇప్పుడైతే బాగా ట్రెండ్ అయింది కదండి ఇలాంటి బ్రాస్లెట్లు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఏదైనా 100 రూపీస్ అంటే ఇక్కడ ఏ బ్యాంగిల్స్ అయినా 100 రూపీస్ అండి. ఈ పక్కవైతే 200 రూపీస్. చాలా బాగున్నాయి. మట్టి బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. ఇవి 200, 2 బ్యాంగిల్స్ వచ్చినవి కూడా ఉంటాయి. సో వాటి మీద వర్క్ చాలా బాగుంటుంది అనమాట. మనం వాటిని వాడడం కూడా అలానే వాడాలండి, లేకపోతే అవి డ్రెస్సులు కాటికి పట్టి పాడైపోతాయి అన్నమాట. సో ఇవి వచ్చేసరికి లంగా ఓణీలకి, శారీస్ బ్లౌజెస్కి హ్యాంగింగ్స్ అనమాట. సో జత 100 రూపీస్ అలా చెప్తారు, కానీ 50 రూపీస్కే ఇస్తారండి మనం బేరం ఆడితే. ఇవేమో రింగ్స్, మా పిన్ని వాళ్ళ పాపకి రింగ్స్ చూస్తా అంటే ఇంకా చూస్తున్నాం అనమాట.
చాలా బాగుంటాయి. నాకు ఈ పెద్ద రింగ్స్లో తీసుకోవాలని ఉంటుంది, కాకపోతే నాకు అసలు నచ్చలేదనమాట. ఇదివరకు చాలా బాగుండేది కలెక్షన్. ఏంటో నేను ఎప్పుడు చూసినా ఇవే కనిపిస్తున్నాయి. నేను వేరే వాటి కోసం వెతుకుతున్నాను. మీషోలో ఉన్నాయండి అలాంటి వాటి కోసం అయితే చూస్తున్నాను. బట్ నాకు ఇక్కడ 2-3 చోట్ల చూసా కానీ నాకు దొరకలేదనమాట ఆ టైపు. సో ఇంకా మా చెల్లి కోసం అయితే ఒక 2 రింగ్స్ అయితే తీసుకుంటున్నాను నేనైతే. సో ఒకటి 30 రూపాయలు చెప్పాడు, మేము ఇంకా 2 రింగ్స్ కలిపి 50 రూపీస్కి అయితే తీసుకున్నాము. పెద్దదైతే 50 రూపీస్ చెప్పాడండి రింగ్, కింద ఉన్నాయి కదా లాస్ట్ లైన్లో. సో అవి 40కి అడిగితే ఇస్తా అన్నాడు, బట్ మేము తీసుకోలేదన్నమాట. ఇవి 100కు 3 అంటారండి, కానీ మ్యాట్స్ మనకి 100కి 4 అయితే ఇస్తారండి అడిగితే. ఇవన్నీ వచ్చేసరికి ఇంకా షూస్ అనమాట, చెప్పులు. ఎన్ని షాప్స్ అంటే అన్నీ ఉంటాయండి చెప్పులు, హ్యాండ్ బ్యాగ్స్కి అయితే కొదవే ఉండదు. సో మేమైతే ఏం తీసుకోలేదండి చెప్పులు. నేనైతే ఇక్కడ చార్మినార్ దగ్గర దీక్షితల్లికి తప్ప నాకైతే నేను ఎప్పుడూ తీసుకోలేదు. నేను అంతగా ఇక్కడ తీసుకోను అనమాట చెప్పులు అయితే. సో ఎవరైనా తీసుకోవాలంటే చాలా రకాల మోడల్స్ ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్స్ అయితే పిచ్చి బోల్డ్ ఉన్నాయండి. 200, 250, 100 రూపీసే హ్యాండ్ బ్యాగ్స్ అయితే. చాలా అంటే చాలా బాగుంది. నేను చెప్పాను కదండి ఇక్కడే అనమాట 150 రూపీసే. నా చేతిలో ఉన్న కలర్ నాకు బాగా నచ్చింది అనమాట. 10వ నెంబరు. మా దీక్షితల్లికి 11వ నెంబర్ కావాలి. సో ఆ కలర్ ఉన్నాయా అంటే లేవన్నాడండి. చాలాసేపు చూశాడు అతను. ఇంకా వేరే వేరే కలర్స్ అన్నీ చూపించాడు, వేరే క్లాత్లో ఉన్నాయి చూపించాడు, కానీ ఇవి చాలా బాగున్నాయి. ఇవి డీమార్ట్లో 250 రూపీస్ ఉన్నాయండి. సో నేను ఇవి తీసుకుందామని చాలాసేపు చూశాను కానీ బట్ దొరకలేదు. సో మనం ఎప్పుడైనా షాపింగ్ వెంటనే స్టార్టింగ్లో ఉండంగానే కొనేయకూడదండి. మీరు అన్ని షాప్స్ చూసి తిరిగి మనకి ఎక్కడ బెస్ట్ ఆప్షను, మనం స్టార్టింగ్లో ఇవే చెప్పులు 200 చెప్పారనమాట. సో అన్నీ చూస్తే అన్ని చోట్ల అప్పుడు మనకి ఎక్కడ తీసుకోవాలనేది ఐడియా ఉంటుంది. నేను ఇంతకుముందు చాలాసార్లు వెళ్ళాను కాబట్టి నాకు ఎక్కడ తక్కువ దొరుకుతాయి అని కొంచెం ఐడియా ఉంటుంది. సో అందుకని నేనైతే ఇక్కడ తీసుకుందామని చూసా కానీ బట్ కుదరలేదనమాట నాకైతే. ఇంకొచ్చేసింది మన జ్యువెలరీ ఐటమ్స్ తలుకు తలుకుమంటున్నాయి అనమాట. మీషోలో ఉన్న సెట్లన్నీ ఏడే ఉన్నాయండి అసలు. కాకపోతే కొన్ని సెట్లు మీషోలోనే బెస్ట్ అండి. చాలా ఎక్కువ చెప్తున్నారు, బార్గింగ్ చేయాలి, గట్టిగా బార్గింగ్ చేయాలి. మనం వాళ్ళ దగ్గర ఒక 2-3 ఐటమ్స్ తీసుకుంటేనే వాళ్ళు మనకి కొంచెం తగ్గించేలా ఉన్నారు. నాకు అనిపించింది అనమాట ఇక్కడ బార్గింగ్ చేసే బదులు ఈ పెద్ద సెట్స్ అయితే మీషోలో ఫిక్స్డ్ రేట్స్తో ఉన్నాయి, అవి తీసుకోవడం బెస్ట్ అనిపించింది. బట్ కొన్ని ఇక్కడ కొనుక్కోవాలి, కొన్ని అక్కడ కొనుక్కోవాలన్నమాట, దాన్ని బట్టి ఉంటుంది. 100 రూపీస్ చెప్పులు కూడా ఉంటాయండి, చిన్న పిల్లల షూస్. ఇవి వచ్చేసరికి ఇదిగోండి 200 రూపీస్ అంటే చున్నీసు. నేనైతే ఏం తీసుకోలేదన్నమాట. ఇవన్నీ చెప్పులు 4-5 చోటలు ఉన్నాయండి చెప్పుల షాపులు అయితే. పిల్లలు అయితే 5-6 చోటలు ఉన్నాయి షూస్వి. చూసుకుని తీసుకోవాలన్నమాట మనము.
ఇవంతా జ్యువెలరీ అనమాట. సో ఇవైతే క్లిప్స్ 50 రూపీస్ అండి. ఎక్కడైనా ఈ చార్మినార్ మొత్తంలో ఎక్కడ తిరిగినా ఇవైతే 50 రూపీసే. చాలా బాగుంటాయి క్లిప్స్ అయితే. ఒక చోట అయితే 40 రూపీస్ ఉంటుందండి బండి. ఆ బండి అయితే ఈరోజు పెట్టలేదు. పక్కనే నుమాషి ఎగ్జిబిషన్ జరుగుతుంది కదా నాంపల్లి, చాలా బండ్లు అక్కడికి వెళ్ళినట్టుంది, చాలా ఖాళీ. ఇవండి చార్మినార్లో నాకు బెస్ట్ అంటే బెస్ట్, చాలా ఇష్టం అనమాట. మీరు ఈ ప్రొడక్ట్స్ అన్నీ మీషోలో చూసుంటారండి. అన్నీ మీషో మీషో అంటున్నాను ఏంటనుకోకండి. సో ఇవన్నీ మీషోలో ఉంటాయి. మీరు 200, 250, 150, 180 అలా ఉంటాయి. కానీ ఇవన్నీ కేవలం 100 రూపీస్ అండి. మ్యాక్సిమం 5-6 షాపులైనా ఉంటాయండి. మీరు ఇవి చూస్తే చార్మినార్ దగ్గర వెరైటీ వెరైటీ డిజైన్స్ ఉంటాయి. కానీ ఏదైనా 100 రూపీసేనండి. చాలా బాగుంటాయి. మీరు నమ్మరు, ఇలాంటివి నేను ఎన్ని కొన్నానో. ఇప్పుడు ఇక్కడైతే నేను గట్టిగానే తీసుకున్నాను అనమాట. సో ఆ 100 రూపీస్ అయితే 4-5 జతలు తీసుకున్నానండి. ఆ తర్వాత అయితే ఇక్కడ ఇంకొక బండి అనమాట. సో ఇక్కడ ఇంకొంచెం కాస్ట్ ఉంటుంది, 300, 350 అలా చెప్తారు. కానీ బార్గింగ్ చేయాలండి. నేను ఇక్కడ ఒక సెట్ తీసుకున్నాను అనమాట. 300 చెప్తే 200కే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగున్నాయి ఇక్కడ కలెక్షన్ అయితే. ఖచ్చితంగా ఎవరన్నా ఇలా అయినా ఫంక్షన్స్లు, పండగలు, పిల్లలకి కొంచెం ఎక్కువ మోతాదులో అంటే ఎక్కువ క్వాంటిటీలో కొనాలి అనుకుంటే చార్మినార్ అయితే తప్పకుండా విజిట్ చేయండి. ఇంత దూరం వెళ్ళినప్పుడు మీకు చార్మినార్ చూపించకుండా ఎలా ఉంటాను. సో చార్మినార్ అయితే చూడండి, ఎక్కువ రష్ అయితే లేదండి ఈరోజు అయితే. మరి బుధవారం వెళ్ళాము మేమైతే, బుధవారం కాదు ఫ్రైడే రోజు వెళ్ళాము. ఎందుకంటే అక్కడ మసీదులో ప్రేయర్స్ జరుగుతున్నాయి, అందువల్ల ఏమో తెలియదు, కొంచెం రష్ అయితే లేదండి. సో ఇవి కూడా 50 రూపీస్ అండి బ్యాంగిల్స్. ఈ బండి దగ్గర అయితే చాలా రకాల బ్రాస్లెట్స్ ఉన్నాయండి, గవ్వలతో, పూసలతో, అన్ని బ్లాక్ కలర్వి, మొత్తం పూసలు చాలా బాగున్నాయి గోల్డ్ కలర్లో. ఏదైనా 100 రూపీస్ అండి. సో మీరు ఒక 3-4 ఐటమ్స్ తీసుకుంటే ఏమన్నా 80 రూపీస్కి, 90 రూపీస్కి ఇవ్వచ్చండి. మ్యాక్సిమం అయితే ఇవి తగ్గించరండి, అంతే ఉంటాయి. ఇక్కడ ఇంకొక బండి కనిపించింది అనమాట, 10 రూపీస్ 20 రూపీస్ బండి. సో మళ్ళీ ఆగాను నేనైతే. నాకు కొన్ని హెయిర్ క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్ కావాలన్నమాట. సో వీటి కోసమే చూస్తున్నాను మ్యాక్సిమం నేనైతే, ఎక్కడ కనిపిస్తాయా నాకు మంచి మంచి కలెక్షన్ అని. సో ఇక్కడ ఈ క్లిప్ 50 రూపీస్ క్లిప్ అయితే ఒకటి తీసుకుంటున్నాను నేను, చాలా బాగుంది మోడలు. సో ఇతనైతే అది తీసుకోండి, ఇతను తీసుకోండి అని చెప్తున్నారు అనమాట. నాకు వద్దు, నాకు కావాల్సిన ఇవ్వండి అంటే. ఇక్కడైతే కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను నేను. సో ఇక్కడ చూడండి, పెద్దవాళ్ళు వేసుకుంటారు, సైడ్ బ్యాంగిల్స్ వేసుకుంటారు. ఇప్పుడు నా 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 ఏజ్ వాళ్ళైనా సరే సైడ్ బ్యాంగిల్స్ అని వేసుకుంటారు కదండి మట్టి గాజులకి. సో వాటి కోసం అయితే చూస్తున్నాను. వాటిలో సన్న బ్యాంగిల్స్ అస్సలు కనిపించట్లేదండి ఎంత వెతికినా. దగ్గర దగ్గర 3 షాప్స్ ఏమో చూసానండి. అసలు ఇదివరకు బాగా ఉండేవి, చిన్నపిల్లలవి కూడా ఉండేవి సన్నవి, అన్నీ లావు లావు ఉన్నాయి ఇవండి గోల్డ్ కలర్వి. మా అత్తయ్య కోసమని చూస్తున్నాను, ఇక్కడైతే లేవు. ఇంకా 2-3 చోట్ల చూశాను.
ఇవన్నీ ఇంకా 100, 200, 250. ఈ పెద్ద పెద్ద సెట్స్ అయితే 300, 350 అలా చెప్తారు. కొంచెం బార్కింగ్ చేస్తే ఒక 50 రూపీస్ అలా తగ్గిస్తారు. పిల్లల చెప్పులు అయితే బోలెడు ఉంటాయండి, కానీ ఏది పడితే అది కొంటే ఊరికే పోతాయి అన్నమాట. ఒకసారి నేను మా దీక్ష తల్లికి 250 పెట్టి ఏవో షూస్ తీసుకున్నానండి. మోడల్గా ఉన్నాయని అసలు ఎక్కువ రోజులు రాలేదు. కొనేటప్పుడు మనం చూసుకోవాలన్నమాట, అవి ఎక్కువ రోజులు వస్తాయా లేదా అని. వాటి క్వాలిటీని బట్టి మనం తీసుకోవాలి. రకరకాల బ్యాంగిల్స్ అండి. చార్మినార్ అంటేనే బ్యాంగిల్స్. అసలు ఎన్ని బ్యాంగిల్స్ నేను ఇప్పటికి చాలా తీసుకున్నాను. ఆ చిన్ని బుట్టలు బాగున్నాయి. మా దీక్ష తల్లికి పట్లంగాల మీద పెట్టొచ్చని చూస్తున్నాను నేనైతే. మా పిన్నేమో అవి ఎందుకు చెవులు నొప్పులు వస్తే పాడవుతాయి వద్దు అని అంటుంది. 20 రూపీస్ అంట, చాలా బాగున్నాయి. ఇవన్నీ పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ అండి. 100 రూపీస్, 150 రూపీస్వి అనమాట. చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే. సో ఇక్కడ అయితే కలెక్షన్ మామూలుగా లేదండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అండి, ఒక్కొక్కటి ఒక్కో మోడల్ ఉంది కాబట్టి. సో వాళ్ళు చెప్పిన కాస్ట్కి మనం సగానికి సగం దగ్గర నుంచి బార్గింగ్ అనేది చేయాలన్నమాట. 500 చెప్తే 250 దగ్గర నుంచి బార్గింగ్ చేస్తే మనకి దానికి ఎంత పెట్టొచ్చో అనిపిస్తే దాన్ని బట్టి బార్గింగ్ అనేది చేసుకుంటూ కొనుక్కోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇవి ఎంతని అడిగితే 500 అన్నాడండి రెండు. ఇంకా నేను అటు నుంచి అటు వెళ్ళిపోదాం అనుకుంటే పిలిచి 200కి ఇస్తా అన్నాడు. ఇంకా మేమైతే ఏం తీసుకోలేదులే అండి. సో ఇక్కడైతే చూడండి ఎన్ని రకాల పిల్లలు అనమాట. మా దీక్ష తల్లికి సరిపోయాయి ఇవి. 6, 7 ఇయర్స్, 9 ఇయర్స్ పిల్లలవి కూడా చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా తక్కువ కాస్ట్, 200, 250 ఇంతే అనమాట. మోడల్స్ అయితే మామూలుగా లేవన్నమాట. ఇక్కడ కొన్ని ప్లాస్టిక్ బౌల్స్, ప్లేట్స్, అదే మనం గ్లాసులు ఇవన్నీ ఉన్నాయన్నమాట. టీ కప్స్ అయితే 60 రూపీస్కి 6 అనమాట. ఒక్కొక్క కప్పు 10 రూపీస్ పడుతుంది. గ్లాసులు కూడా 10 రూపీస్వి అలా ఉన్నాయండి, గాజు గ్లాసులువి. ఇక్కడ ఇవన్నీ వచ్చేసి 150 రూపీస్ అనమాట. ముస్లిమ్స్ బుర్కాలా కట్టుకుంటారు కదండి వాటి మీద, సో అవన్నమాట. ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇక్కడేమో నైట్ వేర్ ఉన్నాయి. ఇవంతా 400 రూపీస్ అంటండి సెట్ వచ్చేసరికి. ఇవి వచ్చేసరికి టాప్స్ 100 రూపీస్ అంతా ఒక్కొక్కటి. చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఇదైతే 700 చూసి చెప్పారండి, కొంచెం కూడా తగ్గాయని అన్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది. కలర్స్ కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. ఇవే మనం మాల్లో అయితే 1200 అలా పెడతాము. నాకు బాగా నచ్చింది, కానీ కొంచెమన్నా 500 కన్నా ఇస్తే తీసుకుందాం అన్నట్టు ఆలోచించా, కానీ అస్సలు తగ్గించలేదన్నమాట. 7 ఇయర్స్ 8 ఇయర్స్ పిల్లలకి ఫ్రాక్స్ అన్నమాట. ఈ కలర్ అయితే చాలా బాగుంది, గుచ్చుకొని కూడా గుచ్చుకోదన్నమాట పిల్లలకి. చూడండి ఒకే దాంట్లో ఎన్నెన్ని టైప్స్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయో అన్నమాట. కళ్ళు జిగేలు జిగేలు మనే బట్టలు ఉన్నాయి ఇక్కడ అయితే.
సో ఇక్కడ అన్ని బుర్కాలండి, వెరైటీ వెరైటీ మోడల్స్ ఉన్నాయి. క్లాతులు కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. చాలా అయితే మోడల్స్ ఉన్నాయి. అలాగే మనం ట్రైన్లో వెళ్ళేటప్పుడు పడుకోవడానికి పిల్లోస్ అనమాట. 100కి 2 అంటుండ్రు, 100కి 3 అయితే ఇస్తారండి. చున్నీలు అయితే 50 రూపీసేనంటండి ఒక్కొక్కటి. చార్మినార్ అయితే ఎంత బాగుందో, మేమైతే పైకి ఎక్కలేదండి, ఇప్పుడు చాలాసార్లు ఎక్కాము. సో చిన్నపిల్లల హ్యాండ్ బ్యాగ్స్ అనమాట, చాలా బాగున్నాయి. 200 చెప్పారనమాట, 100 రూపీస్కి ఇవ్వమంటే ఇవ్వనన్నారు. సో మేమైతే తీసుకోలేదు. చాలా మోడల్స్ ఉన్నాయి కానీ హ్యాండ్ బ్యాగ్స్లో అయితే 150కి అయితే ఇస్తా అన్నారు, కానీ మేము 100 రూపీస్కి అడిగాము. ఇంకా మేమైతే తీసుకోలేదు, పెద్ద ఇంట్రెస్ట్ చూపించలేదన్నమాట. ఇక్కడ వస్తూ ఉన్నామన్నమాట, రిటర్న్ అయ్యాము. సో ఇంకో చోట బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. సో మనకి ఎలాంటి బ్యాంగిల్స్ అయినా దొరుకుతాయండి. ఇవన్నీ మేకప్ ప్రొడక్ట్స్ అనమాట, బ్రాండెడ్వి కాదు, కానీ చాలామంది అయితే ఇవి తీసుకుంటారండి. నేనైతే ఎప్పుడు కొనలేదు. ఇవన్నీ నెయిల్స్ అనమాట. సో చాలా బాగున్నాయి. ఇలాంటి చోట్ల తీసుకోవాలండి మనం. పోగులు అయితే మనకి చాలా తక్కువగా వస్తాయి, ప్రైస్ కూడా మనము తీసుకోగలిగినంతలోనే ఉంటాయి. ఇవి చూడండి, ఒక్కొక్కటి జత ఉన్నాయన్నమాట. దాంట్లో 80 రూపీస్ చెప్పాడు, నేను 50 రూపీస్కి అడిగాను, ఇవ్వలేదు. చాలా బాగున్నాయి అన్నమాట. నాకు కొంచెం కొత్తగా అనిపించినాయి. ఇవన్నీ బ్రాస్లైట్స్, క్లిప్స్. ఈ క్లిప్స్ అయితే 50 రూపీస్, కొన్ని అయితే 80 రూపీస్ కూడా చెప్పారండి ఇక్కడ షాప్లో అయితే. కానీ కలెక్షన్ అయితే చాలా బాగుంది. హెయిర్ బ్యాండ్స్ కూడా క్లిప్స్ టైప్స్ ఉన్నాయి. నల్ల పూసలు, బుట్టలు అయితే ఎంత ముద్దుగా ఉన్నాయోనండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. సెట్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడైతే డబల్ అంటే షార్ట్ లాంగ్ ఉన్నాయి, ఓన్లీ షార్ట్స్ ఉన్నాయి, హెయిర్కి సంబంధించినవి అనమాట. సో ఇవైతే మనకి డెకరేషన్కి బాగా యూజ్ అవుతాయి, గుమ్మాలకి వాటికి పెట్టుకున్నాయి అనమాట. వాడు నాకు చెప్పడము ఒక్కటి 200 అన్నట్టు చెప్పాడండి. నేను రెండు కలిపి 100 రూపీస్కి తీసుకున్నాను. అంటే రెండు 200 అని చెప్పాడు నాకు. నేను రెండు కలిపి 100 రూపీస్కి తీసుకున్నాను. ఇది 200 చెప్పారు, గుమ్మానికి చెప్పేది 100 రూపీస్కి ఇస్తానన్నాడు, కానీ నేనైతే తీసుకోలేదండి. ఓన్లీ అవి వరకే తీసుకున్నాను, నా దగ్గర లేవన్నమాట. బొకేస్ అయితే చాలా కలర్ఫుల్గా ఉన్నాయండి. ఇక్కడైతే నేను ఒక జత బేరం కూడా ఆడాను అనమాట. అయితే వీడియో తీస్తుంటే కొంచెం ర్యాష్గా మాట్లాడేసరికి నేనైతే ఇంకా అక్కడైతే తీసుకోకుండా అయితే వచ్చేసాను. ఫైనల్గా ఇక్కడైతే దొరికినాయండి నాకు బ్యాంగిల్స్. మా అత్తయ్యకి సన్న బ్యాంగిల్స్. 4-5 షాప్స్ ఉంటే ఒక్క షాప్లో కూడా లేవండి. ఇక్కడైతే తీసుకున్నాను, 100 రూపీసేనమాట. చక్రాల గిద్దలు, రోళ్ళు దంచుకోవడానికి పప్పు గుత్తులు, క్యారేజ్లు అన్నీ ఉన్నాయండి ఇక్కడైతే. సో ఇవైతే మేము రిటర్న్ వచ్చేటప్పుడు చూసామండి. ఎంత రీజనబుల్ ప్రైస్ అంటే నెక్స్ట్ టైం ఈ బండి దగ్గర ఆగైతే తీసుకోవాలి అని మేమైతే కాసేపు ఆగి అక్కడే ఏమేమి కలెక్షన్ ఉందో అయితే చూశానండి. చాలా బాగున్నాయి. అంతకుముందు చూసిన వాటికంటే ఇక్కడ చాలా తక్కువ అనిపించింది. 50 రూపీస్ దాకా 100 రూపీస్ పెద్ద సెట్ల మీద అయితే కాస్ట్.
సో ఇక్కడ వచ్చేసరికి హ్యాండ్ బ్యాగ్స్ అంటండి, ఏదైనా 200 రూపీస్ ఏనంట. రోడ్ మీద పెట్టి అమ్ముతుండ్రు వల్ల వేసి. మా పిన్న అయితే క్లాతులు చూస్తుంది అనమాట వాళ్ళ పిల్ల కోసం. సో ఈ వీడియో కోసం అయితే చాలా కష్టపడ్డానండి. మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తాను.